Hi friends, welcome back to my channel. ఈరోజు మనము పన్నీర్ బుర్జీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పన్నీర్ ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ నేను పన్నీర్ తీసుకున్నాను. దీన్ని కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. మనము రన్నింగ్ వాటర్ కింద ఇలా పెట్టేస్తే క్లీన్ అయిపోతుంది, లేకపోతే పాల స్మెల్ అలా వస్తుంది కదా. కలుపు బాగా కడిగిన తర్వాత ఇలా మనం అంతా చిదుముకోవాలండి. ఇలా పొడిగా పౌడర్లో ఫామ్లో అవుతుంది. ఇలా బాగా కొంచెం చంక్స్ ఉన్నా బాగుంటుంది, మరి పొడి పొడి చేయకుండా ఇలా నేను చూపించిన విధంగా చేసుకోండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ ముగ్గురు తినొచ్చండి, అంతే ముగ్గురికి అవుతుంది. ఇలా చేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టేయండి. ఒక కడాయిలో ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసుకోండి. అలాగే కొద్దిగా పచ్చి పచ్చి కరివేపాకు వేసుకుందాము. ఇవన్నీ బాగా వేగనిచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు పన్నీర్ ఒకే రకం కాకుండా ఇట్లా బుర్జీ చేసుకోండి, చాలా బాగుంటుంది. త్వరగా అయిపోతుంది, టెన్ మినిట్స్లో అయిపోతుంది. అలాగే నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా ఇలా కట్ చేసుకున్నాను నిలువుగా. అలాగే రెండు ఉల్లిపాయల్ని చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. మనము కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే కూర కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువ వస్తుంది, పన్నీరుకి సరిపోతుంది మనకి. ఇలా బాగా వేగనీయాలి, ఉల్లిపాయల్ని బాగా వేగనివ్వండి. బాగా కలుపుతుంటే మనకి అప్పుడైతే చూడండి బాగా వేగినాయి కదా. ఇప్పుడు వేగిన తర్వాత ఒక్క టమాటా చాలండి. ఒక టమాటా చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోండి. టమాటా వద్దనుకుంటే అలాగే కూడా చేసుకోవచ్చు. టమాటా వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది పుల్లగా. టమాటా ముక్కలు వేసి అందులోకి మనము కొద్దిగా ఉప్పు వేసేసుకుందాము. ఉప్పు వేయడం వల్ల టమాటాలు కూడా త్వరగా మగ్గిపోతాయండి. కూరకు సరిపోయేంత ఉప్పు ఇక్కడే వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలిపి మూత పెట్టుకుందాము. ఉప్పు వేసినాం కదా, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడే మనం పచ్చిమిర్చి నాలుగు వాడినాము, మళ్ళీ కారం పొడి వేసుకోవాలి మనము. ఇప్పుడు పసుపు ఉప్పు వేసి బాగా కలిపి మూత పెడితే టమాటాలని బాగా మగ్గాలి, ఎక్కడ కనపడకుండా స్మాష్ అయిపోతాయి టమాటాలు మగ్గి. అంతవరకు మనం మూత పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి. ఇది వేగేదే టైము, ఇంకా తర్వాత ఏమి ఈజీ అంటే ఇంకేమీ ఉండదు. చూడండి బాగా దాంట్లో వాటర్ వచ్చి అంతా మగ్గి ఆయిల్ కూడా పక్కకు వచ్చేసింది కదా. ఇలా రావాలండి. మీకు ఏమైనా టమాటాలు ఇంకా అట్లా అనిపిస్తే కొంచెం ఇలా స్పూన్తో ఇలా అంటే గరిటెతో సరిపోతుంది. బాగా చితికినట్టు ఎక్కడ మనకి టమాటాలు కనపడకుండా బాగా స్మాష్ అయిపోతాయి, వేగిపోతాయి బాగా.
ఇప్పుడు మనం అంతా వేగింది కదా, ఇప్పుడు కారం పొడి వేసుకుందాము. పచ్చిమిర్చి వేసానని చెప్తున్నాను కదా, ఇప్పుడు కారం చూసి వేసుకోండి మీకు కాబట్టినంత. నేను ఒక చిన్న స్పూన్ వేసుకున్నాను. టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీరే కదా, పన్నీర్ తక్కువే ఉంది. ఇప్పుడు బాగా అంతా కలపండి. ఇప్పుడు అలాగే మగ్గిపోయి అంతా బాగుంది కదా, కొన్ని నీళ్ళు వేసుకోవాలా. వేసుకోవడం వల్ల మనం పన్నీర్ వేసినప్పుడు డ్రై లేకుండా కొద్దిగా ముద్దగా బాగుంటుంది. కొన్ని చూడండి, ఒక రెండు స్పూన్లన్నీ వాటర్ వేసుకొని అంతా కలిపి ఒక్క కొంతసేపు ఉడకనిచ్చేస్తాం మనము. కొన్ని నీళ్ళు కదా, ఇమిరిపోతాయి త్వరగానే. బాగా ఉప్పు కారం కూడా బాగా అంతా ఒకే దగ్గర కలిసిపోతుంది బాగా అన్నిటికీ. ఇప్పుడు మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది పన్నీర్ని వేసేసుకుందాము. మీరు ఈ పన్నీర్ ప్లేస్లో తోపు అని దొరుకుతుంది కదా, సోయా పన్నీర్, అది కూడా వేసుకొని చేసుకోండి. అది కూడా బాగుంటుంది, ఇట్లే ఉంటుంది. కానీ ఇంత టేస్ట్ రాదు ఇది. ఈ పన్నీర్ అంతా తోపు అంత టేస్ట్ ఉండదు కదా ఎట్లయినా కానీ. బాగా ఇప్పుడు అంత మసాలా మనము పన్నీర్కి పట్టేలాగా కలుపుకుందాము. చూడండి, కొద్దిగా నీళ్ళు వేయడం వల్ల బాగా ఇలా ముద్దగా బాగుంటుంది, జ్యూసీగా ఉంటుంది. మరి డ్రైగా కాకుండా మనము ఎగ్ బుర్జీ చేసుకుంటాం కదా, ఆ టైపే ఉంటుంది తినేటప్పుడు కూడా. కానీ ఇక్కడ మనము పన్నీర్ వాడుతున్నాము. వెజిటేరియన్స్కి కూడా ఇది యూజ్ అవుతుంది. చిన్న పిల్లలకి కూడా చపాతీలో పెట్టి రోల్ చేసి ఇచ్చేస్తే బాగుంటుందండి. లాస్ట్లో ఫైనల్లో నేను కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను. మీరు గరం మసాలా ప్లేస్లో మటన్ మసాలా, చికెన్ మసాలా ఏదైనా వేసుకోవచ్చు ఎండింగ్లో, అది మన టేస్ట్ని బట్టి. లేకపోతే మ్యాజిక్ మసాలా వస్తుంది కదా, మ్యాగీ మ్యాజిక్ మసాలా, అది కూడా వేసుకోండి, బాగుంటుంది లాస్ట్లో. నా దగ్గర లేదు ఇప్పుడు, అందుకే నేను ఇప్పుడు గరం మసాలా వేసుకుంటున్నాను. చూడండి, అంతే. ఇంకేం ఎక్కువ వేడి చేసే అవసరం ఉండదు. పన్నీర్ వేస్తేనే కొంచెం అంతా మిక్స్ అయితేనే కలిపి దించేయడమే. ఇంతే అండి, panner Bhurji రెడీ అయిపోయింది. పిల్లల లంచ్ బాక్స్ కూడా మీరు చపాతీలో రోల్ చేసి చుట్టి పెట్టేస్తే కూడా మధ్యాహ్నం తినేకి చాలా బాగుంటుంది. పన్నీర్ మంచి ఆరోగ్య ప్రోటీన్స్ ఉండే ప్రోటీన్స్ రిచ్ ఫుడ్ కదా, పిల్లలు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫైనల్గా మీది ఆప్షనల్ అండి, కొత్తిమీర కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే వద్దు. ఉంటే వేసుకోండి. కొద్దిగా లాస్ట్లో వేసేసి మూత పెట్టేస్తే ఆ ఫ్లేవర్స్ కూడా దీనికి అంటుకుంటాయి, బాగుంటుంది. ఇది panner Bhurji రెడీ అయిపోయింది. నేను panner Bhurji చేతిలో బనానాతో నేను అరటిపండు సీకరణి చేశాను. ఇది మా సైడ్ ఎక్కువ చేసుకుంటాము, పిల్లలకు కూడా అందరికీ నచ్చుతుంది. ఒకసారి మీరు ట్రై చేస్తారని నేను చూపిస్తున్నాను. ఇలా బాగా పండినవి ఉంటాయి కదండి, మనము ఇంకా పిల్లలు ఇలాగే బనానా తినమంటే తినరు కదా కొందరు. అద అలాంటప్పుడు మనము చపాతీకి కాంబినేషన్గా ఇది చేసుకుందాము. ఈజీ అండి, నేను చూపిస్తున్నాను, ఒకసారి చూసేసుకోండి. తర్వాత మీరు ఎప్పుడైనా చేసి చూడండి, పిల్లలు ఇష్టపడి తింటారు. బాగా ఇలా ఒక బా వేసేసి ఇలా చిదుముకోండి, చేయితోనైనా పిసకచ్చు, కలిపేయచ్చు, లేకపోతే ఇలా స్పూన్తో కూడా ఇలా అనేయండి. అనేసి మనము సింపుల్ అండి, రెండే నిమిషాల్లో అయిపోతుంది ఇది, అంతే. ఇందులోకి షుగర్ మీకు ఎంత కావాలంత చక్కెర వేసుకోండి.
నేను ఇక్కడ ఒక నాలుగైదు స్పూన్లు వేసేసుకుందాను చిన్న స్పూన్తో. రెండు బనానాలకి ఇంత వేసేసుకుందాము. వేసి కలపడం అండి. కలిపేసి కొద్దిగా మనకి ఎంత అవసరమో అంత పాలు పోసేసుకుంటే ఇది చపాతీతో పాటు కలుపుకొని చపాతీతో అద్దుకొని తినే బాగుంటుంది సైడ్ డిష్గా. మీరు ఎవరైనా చేస్తారా ఇది, మీకు తెలుసా ముందే ఎప్పుడైనా చేసింటారా అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సైడ్ మేము దీన్ని హాట్ స్వీట్ అని రెండు చేస్తాను నేను చపాతీకి. మా పిల్లలు ఇష్టంగా తింటారండి. ఇంతే బాగా పాల్లో కలిపేసి చక్కెర కూడా కరిగిపోతుంది కొంతసేపుకి. మీకు చూడండి, ఇంకా కాలు లిక్విడ్గా కావాలంటే ఇంకా కొన్ని పాలు వేసుకోవచ్చు. బనానా అలాగే ఇస్తే తినరు కదా పిల్లలు, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్వీట్ మనం కూడా పెద్దలు కూడా తినేకి బాగుంటుంది. కొద్దిగా పండినవి తినేకి ఇష్టపడినప్పుడు ఇలా చేసి మనం చపాతీతో పాటు తినేసండి. చూడండి, నేను రెండు చూపిస్తున్నాను. చపాతీకి మంచి కాంబినేషన్ అండి. ఇలా అద్దుకొని స్వీట్ని తినేదండి. ఇది తెలిసింటుంది, తెలియని వాళ్ళకి చూపిస్తున్నాను. మా సైడ్ ఎక్కువ మేము ఇలా చేసుకుంటుంటాం. మా ఇంట్లో పద్ధతిగా పిల్లలు ముందు నుంచి స్కూల్కి పోయేటప్పటి నుంచి నేను ఇలా చేసిస్తాను, బాక్స్కి కూడా వేసిస్తాను. చూడండి, పన్నీర్ బుర్జీ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు మోటివేషన్ అవుతుంది. నేను ఇంకా కొన్ని కొత్త కొత్త వంటలు మీ ముందుకు తీసుకొని వస్తాను. నేను చిన్నపిల్లలకి కూడా యూజ్ అయ్యే వంటలు పెడుతూ ఉంటాను. ట్రై చేయండి. లంచ్ బాక్సెస్కి, మధ్యాహ్నం ఆఫీసులకు పోయే కూడా యూజ్ అవుతుంది ఇవన్నీ. సింపుల్గా అండి, పది నిమిషాల్లో అయిపోయే వంట చూపిస్తాను నేను. మీకు ఎలాంటి వంటలు కావాలో అనేది కూడా నా కామెంట్లో చెప్పడం చెప్తే నేను అలాంటి వంటలు ఇంకా ముందుకి చూపిస్తానండి. Thanks for watching.